ఎన్టీఆర్ గారి నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసినటువంటి లెజెండరీ బ్లడ్ డొనేషన్ డ్రైవ్లో భాగంగా ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా స్వచ్ఛందంగా ఎన్టీఆర్ గారిని గుర్తు చేసుకుంటూ ఈరోజు వెయ్యిన్ని రెండు యూనిట్ల బ్లడ్ ఇవ్వడం అనేది చాలా సంతోషించదగ్గ దగ్గ విషయం. ప్రత్యేకంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఎన్టీఆర్ ట్రస్టుగా వాళ్ళు చాలా రిస్క్ తీసుకొని నిన్న నైట్ బయలుదేరి నైట్ పన్నెండు గంటలకు ఇక్కడికి వచ్చి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వాళ్ళ సేవలు కనీసం భోజనం భోజనం టైం బ్రేక్ కూడా తీసుకోకుండా కంటిన్యూగా బ్లడ్ కలెక్ట్ చేసుకోవడం, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ప్రజలకు ఎన్టీఆర్ ట్రస్ట్కు ఉన్నటువంటి అనుబంధాన్ని మరొక్కసారి వాళ్ళు రుజువు చేశారు. గత సంవత్సరంలో ఆరు వందల యాభై యూనిట్లు మనం స్టేట్ ఫస్ట్ చేశాం. దాన్ని మనమే మళ్ళీ ఇప్పుడు వెయ్యి రెండు బ్రేక్ చేశాం. ఇంకా చాలామంది వచ్చారు, కానీ మనం కలెక్ట్ చేయడంలో కొంచెం ఇంకా ఫెయిల్ అయ్యాం. లేకపోతే ఇంకా రెండు వందలు రెండు వందల యాభై యూనిట్లు వచ్చేవి. అయినా కూడా చాలా పెద్ద ఫిగర్ వచ్చింది. ప్రత్యేకంగా అన్ని రకాలుగా సహకరించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, నా తోటి మిత్రులకు, నియోజకవర్గ వ్యాప్తంగా వచ్చినటువంటి యువతకు, మహిళలకు, రైతన్నలకు పెద్ద ఎత్తున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఒక్కసారి ఎన్టీ రామారావు గారు చనిపోయిన తర్వాత ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా ఎన్టీఆర్ గారి స్ఫూర్తిని గుర్తు చేసేదానికోసం ఎన్నో రాజకీయ పార్టీలు పుడతాయి, పోతాయి, ఎంతోమంది పుడతారు, పోతారు. కానీ తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు ఒక ఆశయంతో, ఒక సిద్ధాంత ప్రకారంగా పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో, లోకేష్ గారు ఈ రాష్ట్రానికి భవిష్యత్తునివ్వాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి దాంట్లో భాగంగా మా తెలుగుదేశం పార్టీ నాయకులు మేమంతా అనుసరించే కార్యక్రమం చేస్తున్నాం. దాంట్లో భాగంగా రాజకీయాల్లో అధికారంలో ఉన్న, అధికారంలో లేకపోయినా రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి చారిటీ కార్యక్రమం చేస్తూ ఉంది. గవర్నమెంట్ చేయలేనటువంటి పనులన్నింటినీ కూడా ఎన్టీ రామారావు గారి కూతురుగా, చంద్రబాబు నాయుడు గారి భార్యగా మా భువనేశ్వరి అమ్మగారు చేస్తున్నటువంటి సేవలు ఈ రాష్ట్రంలో ప్రత్యేకం. అంటే ప్రభుత్వం చేసేటటువంటి ప్రభుత్వ బాధ్యతను సైతం ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఆదుకున్నటువంటి సంగతులు జరుగుతున్నాయి. అందుకోసం మనమందరూ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎన్టీఆర్ ట్రస్ట్కు విడదీయరాని బంధం ఉండాలనే ఆలోచనతో ప్రతిసారి బ్లడ్ డొనేషన్ డ్రైవ్లో ఎన్టీఆర్ బ్లడ్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా లెజెండరీ బ్లడ్ డొనేషన్ డ్రైవ్లో భాగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ఇవ్వాలనేది మేమంతా సంకల్పం పెట్టుకున్నాం. దాంట్లో భాగంగా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు జరిగినటువంటి కార్యక్రమంలో ఏ ఒక్కరికి హెల్త్ ఇష్యూ కూడా ఏది రాకోకుండా వాళ్ళందరికీ సేఫ్టీ మెజర్స్ తీసుకొని బ్లడ్ కలెక్ట్ చేసినటువంటి ఎన్టీఆర్ ట్రస్ట్ సిబ్బందికి ప్రత్యేకంగా మన రవి గారికి, జ్యోత్స్నా మేడం గారికి, అదేవిధంగా శశి గారికి, వాళ్ళ టీం ఎక్స్పెక్టెడ్ ఎక్సెప్ట్ టీం అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ తరఫున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.